ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కన్యారాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో కన్యారాశి వారికి కొంత హెచ్చు తగ్గులైనటువంటి ఫలితాలు ఉంటాయి. తొందరపాటుతో మీరు కొన్ని ఆలోచనలని మార్చుకుంటూ ఉంటారు. వేగం వేగంగా ఆలోచనలని మారుస్తూ ఉంటారు. విద్యార్థులే కానీ, రాజకీయ నాయకులే కానీ, డాక్టర్లే కానీ, అలాగే ఈ యొక్క వ్యాపారములు చేసుకునేటువంటి వారే కానీ చాలా జాగ్రత్త అవసరం. తొందరపాటుతో నిర్ణయాన్ని తీసుకోకండి. ఒక నెల అప్ అండ్ డౌన్స్ అవ్వటం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. కాబట్టి ఒక్కసారి ఏదో బాగోలేదు కదా అని ఇంతకాలము పెట్టినటువంటి దాన్ని నిందించవద్దు. అవసరమైతే పెట్టుబడి పెట్టాలి, పెట్టాల్సిందే. ఈ విషయం మీ అందరికీ తెలుసు. తద్వారా జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితాలను పొందుతారు. కెరియర్ పరముగా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ, పని భారము ఉన్నప్పటికీ మంచి ఫలితాలనే పొందుతారు. ఇష్టముతో చేయండి. ఏ పనిని చేసినా ఎవరైనా సరే, మీరు స్త్రీలు, పురుషులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, విద్యార్థులతో సహా కెరియర్ అందరికీ, విద్యార్థులకి విద్యే కెరియర్. కాబట్టి శ్రద్ధగా చెయ్యండి, సమయాన్ని పెట్టి చెయ్యండి, దాని మీద అపారమైనటువంటి భక్తితో చేయండి. మీలో లోపం లేకుండా మీరు పనిచేస్తే మీరు చేసిన దానికంటే వందింతల ఫలితాన్ని మీరు పొందవచ్చు. కించిత్ లోపం ఉన్నా సరే వందింతల ఫలితము శూన్యం అవ్వచ్చు. కాబట్టి మంచి ఆలోచనతో పనిచేయండి, సృజనాత్మకతో ఆలోచన చేయండి, కంగారు పాటుతో వద్దు. పక్క వాళ్ళు బాగున్నారు, వీడు బాగా చదివాడు, వాడు బాగున్నాడు, ఏమీ చేయకుండా వాడు గెలిచాడు, ఇట్లా అసలు ఏదీ వద్దు. నువ్వు చేయాలనుకున్నది ధర్మంగా చెయ్యి, విజయాన్ని పొందుతావు. చిన్న చిన్న విభేదాలు ఇంట్లో అప్రశాంతతనిస్తూ ఉంటాయి. తీరా చూస్తే ఏమీ ఉండదు, చిన్న విభేదం.
కాఫీ తాగకుండా వెళ్ళారనో, లేకపోతే వచ్చాక తినలేదనో, చిరాగ్గా ఉన్నారనో ఏదో ఒక చిన్నపాటి విభేదం అప్రశాంతతని తెచ్చిపెడుతుంది. కాబట్టి అలా ఉండొద్దు. చిన్న విభేదాన్ని సరదాగా నవ్వి ఏదో ఒక జోకు వేసి ఆ యొక్క విభేదం నుంచి బయటికి వచ్చి మరలా జీవనం గడపటమే. ఆలోచించిన కొద్దీ ప్రతిదీ కూడా మనకి తప్పులాగానే కనిపిస్తుంది. కుటుంబ విషయంలో అతిగా ఆలోచన అనేటువంటిది పనికిరాదు. ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. అయినప్పటికీ ఆకస్మికమైనటువంటి ఖర్చులు వస్తూ ఉంటాయి. కంగారుతో ఖర్చులని పెట్టేసి ఉన్నదంతా కూడా పాడు చేసుకోవద్దు. అవసరానికి మించి ఖర్చు ఎక్కడా చేయకండి. ఎవరైతే గనక ఆర్తితో ఉన్నారో, ఎవరైతే గనక బాధతో ఉన్నారో, ఎవరైతే గనక అవసరముతో ఉన్నారో అటువంటి వారికి సహాయం చేయటంలో తప్పులేదు. ఎవరికైనా మీరు సహాయం చేయదలిస్తే ముందుగా పూర్తి వివరాలను తెలుసుకొని చేయండి. ఏదో కనబడ్డారు కదా బస్టాండ్ దగ్గర లేదా కారు దగ్గర అని అప్పటికప్పుడు దాన ధర్మాలను చేసి తర్వాత వారిని తిట్టుకోవద్దు. కాబట్టి అవ అవకాశము ఎవరికైతే కావాలో వారికి సహాయం చేయటం ద్వారా కన్యారాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ జూన్ మాసంలో పొందగలుగుతారు. అలాగే విద్యార్థులు కూడా విద్యాభ్యాసం మీద శ్రద్ధ పెట్టండి. విద్యాభ్యాసం మీద శ్రద్ధ మాత్రమే ఉండాలి. స్పోర్ట్స్ రంగాల్లో ఉన్నవారు కూడా రాణించగలుగుతారు. అయినప్పటికీ ప్రస్తుత కాలమాన పరిస్థితి ప్రకారంగా విద్యే ఉన్నత స్థాయికి మనల్ని తీసుకువెళుతుంది. కాబట్టి విద్య మీద కొంత దృష్టిని పెట్టి చదివితే మంచి ఫలితాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో విదేశీ హస్తులు కానీ ఇక్కడ వారు కానీ అనూహ్యంగా కలవటం అనేటువంటిది జరుగుతుంది. రాసి పెట్టుకోండి, అనూహ్యంగా కలుస్తారు. అనుకోరు, సడన్గా ఏదో ఒకటి వచ్చి పడుతుంది, అందరూ కలవాల్సి వస్తుంది. కాబట్టి అలా కలిసినప్పుడు నిరాడంబరంగా ఉండండి. ఆడంబరాలకి పోయి అనవసరమైనటువంటి గొడవలకి కారణం కాకూడదు. ముఖ్యంగా స్త్రీలు, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. మీరిద్దరూ ఒకటే ఆలోచించుకోవాలి. కన్యారాశి భార్యాభర్తలు మీరిద్దరూ మాట్లాడుకోవాలి, మీరిద్దరూ ఏకమై ఉండాలి. మీకు ఇతరులు చెబితే ఏ పనిని చేస్తారో ఆ పనంతా కూడా భ్రష్టు పట్టినట్టే. కాబట్టి సొంత ఆలోచనలతో పనిచేయండి. జూన్ ఏడో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కూడా మహాగణపతి అర్చన, రుద్రాభిషేకము, చండీ హోమాన్ని నిర్వహణ చేస్తున్నాను. ఆ వివరాలు కింద మీరు కాంటాక్ట్ చేస్తే కనుక చెప్తారు. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఇది ఒక గొప్ప అవకాశం.
ఈ జన్మకి ఇటువంటి అవకాశం మరలా మనెవరికీ రాదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మంచి ఆహారాన్ని తినండి, ఆరోగ్యంగా ఉంటారు కన్యారాశి వారు. ఎక్కడా కూడా మాంసాహారాన్ని మాత్రం తినద్దు. ఎటువంటి సందర్భంలోనైనా సరే పూర్తి శాకాహారికులుగా మారండి, ఆరోగ్యంగా ఉంటారు. తప్పనిసరిగా మీకు ఉన్నటువంటి దీర్ఘకాలిక రోగాలన్నీ తొలుగుతాయి. ప్రాణాయామం చేయండి, మంచి వే ఆహారం తీసుకోండి, వేడిగా తినండి, మరీ వేడిగా కాదు గోరువెచ్చగా తినండి, సమయానికి తినండి, మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఈ యొక్క జూన్ మాసములో మాసాంతరములో ముఖ్యమైనటువంటి కొన్ని నిర్ణయాలని కన్యారాశి జాతకులు తీసుకుంటారు. అలాంటప్పుడు మాత్రము ఒకటికి లక్ష సార్లు ఆలోచించండి, చర్చించండి, పెద్దలతో మాట్లాడండి, ఇతరుల యొక్క నిర్ణయాలను కూడా స్వీకరించండి. అప్పుడు మీరు ఒక నిర్ణయానికి రండి. మీ నిర్ణయం మీదే పని జరిగితే మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి చర్చించి చేసే మీ పనుల్లో మాసాంతరములో విజయాన్ని పొందుతారు. అదనమైనటువంటి ఆదాయములు కూడా పొందేటువంటి అవకాశము కన్యారాశి జాతకులకు ఉంది. మాసాంతరములో అనూహ్యంగా సంపద కూడా వృద్ధి చెందుతుంది. స్థిరమైనటువంటి ఆస్తులని కొంటారు. గృహోపకరణాల మీద శ్రద్ధ పెరుగుతుంది. ముఖ్యంగా సమయానికి నిద్రపోతూ ఉంటారు. చక్కగా అవసరం కంటే కూడా ఎక్కువసేపే నిద్రాకాలములో ఉంటారు అని అనుకుంటంలో తప్పులేదు. వీరికి ఎక్కువగా ఒంటరిగా ఉండటం అనేటువంటి దాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఆ కాలము ముందు ముందు ఉంటుంది. ఇప్పుడు పది మందితో మాట్లాడాల్సిన సందర్భంలో పది మందితోనూ మాట్లాడాల్సింది, చర్చించాల్సిందే. కాబట్టి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, అలాగే విద్యార్థులు ఏ పనిని చేసినా మాసాంతరంలో అంటే జూన్ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంత చర్చించండి, పెద్దల యొక్క నిర్ణయాలను తీసుకుని చేయండి. హనుమత్ ఆరాధన చాలా గొప్ప ఫలితాలని కన్యారాశి వారికి జూన్ మాసంలో ఇస్తుంది. హనుమంతుడిని ఆరాధన చేయండి. జూన్ ఒకటో తారీఖు హనుమత్ జయంతి ఉండనే ఉంది. ఆ రోజున హనుమంతుల వారిని ఆరాధన చేయండి. హనుమంతుడిని ఆరాధన చేయటము అంటే గుడికి వెళ్ళటము, ప్రదక్షిణం చేయటము, అర్చన చేయించటం కాదు. స్వామికి ప్రీతికరమైనటువంటి సింధూర లేపన, స్వామికి అరటిపళ్ళు అంటే ఇష్టం, గారెలంటే ఇష్టం, అప్పాలంటే ఇష్టం, అలాగే పానకం వడపప్పు అంటే ఇష్టం. వెన్నిటినీ కూడా నైవేద్యం పెట్టించి అందరికీ కూడా పంచిపెట్టండి. ఇలా హనుమత్ ఆరాధనని గనక చేస్తూ మంగళవారము పూట చక్కటి నువ్వుల నూనెని హనుమత్ దేవాలయంలో కానీ శివాలయంలో కానీ కన్యారాశి జాతకులు సమర్పణ చేయడం ద్వారా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు, మనోధైర్యం పెరుగుతుంది, ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. సంపద వృద్ధి చెందటమే కాదు, ఆరోగ్యం కూడా ముఖ్యం. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరీ సేవా సమితి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు, మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతుంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. జూలై ఒకటో తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు. అమ్మవారి యొక్క శరీర భాగాలు నూట ఎనిమిది భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి యాభై ఒకటిగా మారాయి, మరికొంతకాలానికి అవి పద్దెనిమిదిగా వచ్చాయి. ఆ పద్దెనిమిది అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు, వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.